Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. భారతీయ సినిమాల్లో పాటలకు ఎంత ప్రాధాన్యం ఉంటుందో అందరికీ తెలిసిందే. సినిమా పుట్టినప్పటి నుంచి పాటలు లేకుండా సినిమా అనేది నిర్మాణం జరిగేది కాదు. సినిమాల్లో పాటలు పాడడం ద్వారా దేశవ్యాప్తంగా ఎంతో మంది నేపథ్య గాయకులు తమ ప్రతిభతో రాణించారు. ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. బాలీవుడ్ విషయానికి వస్తే పాత తరంలో లతా మంగేష్కర్, మహమ్మద్ రఫీ, కిషోర్ కుమార్, ముఖేష్, మహేంద్ర కపూర్ వంటి సింగర్స్ మనకు ప్రముఖంగా కనిపిస్తారు. అయితే ఎప్పటికప్పుడు కొత్త సింగర్స్ వస్తూనే ఉన్నారు. కొత్తదనాన్ని కోరుకునే శ్రోతలు శ్రావ్యమైన పాటలతో అలరించే అందరినీ ఆదరిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ప్రాంతంలో సంగీత ప్రపంచంలో ఒక కొత్త ట్రెండ్ని క్రియేట్ చేసింది టీ సిరీస్ సంస్థ. పంతొమ్మిది వందల యాభై రెండు కాపీరైట్ యాక్ట్ ప్రకారం పాత పాటలను మళ్ళీ కొత్త ఆర్కెస్ట్రాలతో రికార్డు చేసుకునే సదుపాయం అందులో ఉంది. దాంతో పాత పాటల్నే మోడ్రన్ వాయిద్యాలపై వినే అవకాశం శ్రోతలకు కలిగింది. మొదట టీ సిరీస్ సంస్థే ఈ సాంప్రదాయానికి శ్రీకారం చుట్టింది. ఆ తరువాత కొన్ని ఇతర సంస్థలు కూడా ఈ తరహా పాటల్ని మార్కెట్లో విడుదల చేశాయి. బాలీవుడ్ సింగర్స్ మహమ్మద్ రఫీ, లతా మంగేష్కర్, కిషోర్ కుమార్, ముఖేష్ పాటలను ప్రధానంగా టీ సిరీస్ సంస్థ రీమిక్స్ చేసింది. ఈ ప్రక్రియ ద్వారా ఎంతో మంది కొత్త సింగర్స్ పరిచయం అయ్యారు. పాత పాటలను ఒరిజినల్స్కి ఏమాత్రం తీసిపోకుండా పాడడం ద్వారా ఎంతో ఆదరణ పొందారు. వారిలో సజ్జద్ అలీ, వినిప్ సచ్దేవ్, వందన వాజ్పేయి వంటి సింగర్స్ ఉన్నారు. వీరంతా లతా మంగేష్కర్, మహమ్మద్ రఫీ, ముఖేష్ వంటి సింగర్స్ పాడిన పాటలను మళ్ళీ యథాతథంగా పాడడం ద్వారా మంచి పేరు తెచ్చుకున్నారు. దాదాపు టీ సిరీస్ సంస్థ ఈ తరహాలో కొన్ని వేల ఆల్బమ్స్ ను రిలీజ్ చేసింది. తద్వారా అంతులేని ఆదాయాన్ని సంపాదించుకుంది. పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన ఆషికీ చిత్రం ద్వారా నేపథ్య గాయకుడిగా బాలీవుడ్కి పరిచయమైన ఒక సినిమాతోనే టాప్ సింగర్గా పేరు తెచ్చుకున్నారు కుమార్ సాను. టీ సిరీస్ సంస్థ రూపొందించిన ఆల్బమ్స్లో పాటలు పాడడం ద్వారానే కుమార్ సాను సింగర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ రీమిక్స్ ఆల్బమ్స్లో కిషోర్ కుమార్ పాడిన పాటలను కుమార్ సాను పాడేవారు. కుమార్ సాను అసలు పేరు కేదార్నాథ్ భట్టాచార్య. చిన్నతనం నుంచి కిషోర్ కుమార్ కు వీరాభిమాని. అందుకే తన పేరును కుమార్ సానుగా మార్చుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కుమార్ సాను సింగర్ గా మారి ఎన్నో ఫంక్షన్స్ లో, రెస్టారెంట్స్ లో పాటలు పాడడం ద్వారా గుర్తింపు తెచ్చుకున్నారు. అక్కడ కూడా ఎక్కువగా కిషోర్ కుమార్ పాటలే పాడేవారు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కిషోర్ కుమార్ మరణించారు. కిషోర్ కుమార్ ను పోలిన వాయిస్ ఉన్న కుమార్ సానుకు సినిమా అవకాశాలు వచ్చాయి. మొదట్లో కిషోర్ కుమార్ ను అనుకరిస్తూ పాటలు పాడిన కుమార్ సాను ఇండస్ట్రీలో సింగర్ గా మంచి పేరు తెచ్చుకున్న తరువాత తన సొంత శైలిని ఏర్పరచుకున్నారు. ఇరవై దేశ విదేశ భాషల్లో ఇరవై ఒక్క వేల పాటలు పాడిన కుమార్ సాను పేరిట ఓ అరుదైన వరల్డ్ రికార్డు ఉంది. అదేమిటంటే ఒకే రోజు ఎక్కువ పాటలు రికార్డు చేసిన సింగర్గా తన పేరును గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నమోదు చేసుకున్నారు కుమార్ సాను. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒకే రోజు ఇరవై ఎనిమిది పాటలు రికార్డు చేయడం ద్వారా ఈ రేర్ ఫీట్ను సాధించారు కుమార్ సాను. ఇప్పటి వరకు దాన్ని ఎవ్వరూ క్రాస్ చేయలేకపోయారు. ముప్పై సంవత్సరాలుగా ఈ రికార్డు అతని పేరు మీదే ఉండడం విశేషంగా చెప్పుకోవాలి.